Johnny Johnny yes papa, మనకేం డబ్బాయి కర్మ. జానీ మాస్టర్ పేరైతే తెలుగు రాష్ట్రాల్లో మారు మోగిపోతుంది. ఏదో హిట్ సాంగ్ చేసినందుకు కాదు, అలాగే మొన్న అవార్డు వచ్చినందుకు కూడా కాదు. లైంగిక వేధింపుల కేసుల్లో జానీ మాస్టర్ ఇరుక్కున్నారు. సో ఇది ఎంతవరకు నిజము అబద్ధం అనేది పక్కన పెడితే, లైంగిక వేధింపులు కేసులు అనేది అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. సినిమా ఇండస్ట్రీలోనే కాదు, బయట కూడా చాలా వరకు కూడా ఈ ఇబ్బందులు అనేది అయితే తలస్తూనే ఉన్నాయి మహిళలందరికీ కూడా. సో ధైర్యంగా వాళ్ళు బయటకు వచ్చి చెప్తున్నందుకు ముందుగా వాళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. అయితే అన్నీ నిజమా లేదా రాజకీయ పరంగా ఉన్నాయా, సో ఇలాంటివి కూడా ఉంటాయి. సో జానీ మాస్టర్ మీద మీకున్న అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో అసలు ఏంటి జానీ మాస్టర్ పోస్ట్ కూడా ఓడిపోయే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్కి కొరియోగ్రాఫర్ అధ్యక్షుల పదవిలో ఉన్నారు ప్రజెంట్. సో ఆయన పదవికి గండం వాటిల్లింది, ఆయన పదవి నుంచి తొలగించే అవకాశం ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఈరోజు జనసేన పార్టీ ఆల్రెడీ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఎటువంటి కార్యక్రమాల్లో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకూడదని చెప్పి ఆదేశించడం కూడా జరిగింది జానీ మాస్టర్కి. సో ఫస్ట్ ఏ రాజకీయ పార్టీ అయినా చేయాల్సిన పని ఇదే. ఇందుకు జనసేన పార్టీకి అభినందనలు చెప్పుకోవచ్చు. అలాగే మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కూడా ఇలాగే పార్టీ నుంచి తొలగించడం జరిగింది, సస్పెండ్ చేయడం జరిగింది. సో ఏ పార్టీ అయినా ముందు ఆరోపణలు వచ్చినప్పుడు అది నిజమా కాదా అనేది తర్వాత తెలుస్తుంది. బట్ ఆరోపణలు, ఎటువంటి ఆరోపణలు, ఏదో చిన్న చిన్న ఆరోపణలు కాదు, ఇలా ఈ లైంగిక ఆరోపణలు ఇలాంటివి వచ్చినప్పుడు కంపల్సరీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. తను నిర్దోషి అయితే మీరు మళ్ళీ తీసుకోవచ్చు. సో ఫస్ట్ మాత్రం అలా చేయడం వల్ల ఏంటంటే ఒక మంచి సందేశాన్ని ప్రజలకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా అత్యాచారం ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి కష్టాలు అయితే వీడే అవకాశం అయితే కనపడట్లేదు. ఓ యువతి ఫిర్యాదుతో జానీ మాస్టర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. సో దీంతో జానీ మాస్టర్ని జనసేన పార్టీ సస్పెండ్ చేసింది. ప్రస్తుతం కొరియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులుగా జానీ మాస్టర్ అయితే ఉన్నారు, షేక్ జానీ మాస్టర్. సో అయితే అసలు ఏ కేసులు ఉన్నాయి ఏంటి అనేది అయితే ఒకసారి మనం చూసుకుంటే, Jani master alias Sheikh Jani బాషాపై అత్యాచారం కేసు అయితే నమోదైంది. పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఓ యువతి ఫిర్యాదు చేయడంతో రాయదుర్గం స్టేషన్ పోలీసులు కేసు అనేది అయితే నమోదు చేయడం జరిగింది. సెక్షన్ 376 రేప్ కేసుతో పాటుగా క్రిమినల్ బెదిరింపు 506, గాయపరచడం 323 క్లాస్ 2 సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ అనేది అయితే నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అంటే ఇంక మనం అత్యాచారంతో పాటు బెదిరించి కొట్టాడంటూ కూడా బాధితురాలు తన ఫిర్యాదులో ఆరోపించింది. ఫిర్యాదు చేసిన యువతి వయసు 21 సంవత్సరాలు.
గత కొంతకాలంగా తనపై జానీ మాస్టర్ లైంగిక దాడులకు పాల్పడుతున్నాడని కూడా పేర్కొంది. కాగా ఘటన నార్సింగ్ పరిధిలో జరగడంతో కేసుని అక్కడికి బదిలీ చేశారు. అవుట్డోర్ షూటింగ్లో తనపై అత్యాచారం చేశాడని ఫిర్యాదులో యువత అయితే పేర్కొంది. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్కి కేసుని బదిలీ చేశారు. సో ఇది జానీ మాస్టర్ కేసు వివరాలు. సో జానీ మాస్టర్ మీద మీకున్న అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. బట్ ఇలాంటి లైంగిక వేధింపులు వచ్చినప్పుడు మాత్రం ఎవరూ సహించే పరిస్థితి అయితే ఉండదు. కానీ ఇప్పటివరకు జానీ మాస్టర్ వర్షన్ ఏంటో మనకు తెలియలేదు కాబట్టి మనం దీని మీద ఎక్కువగా మాట్లాడకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అభిప్రాయాలు తెలియజేస్తున్నందుకు కరెక్టా కాదా అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. జై హింద్.